ఆ దున్నపోతు ఐదేళ్లు తన్ని తన్ని అలిసిపోయాం, బక్క చిక్కిపోయాం. ఇప్పుడు రోషం వచ్చింది. తిరిగి మనిషికి ఒక రాయి తీసుకొని ఏ దొరికితే తీసుకొని ఆ దున్నపోతుని చిత్తు చిత్తుగా ఓడించి ఆ ఫ్యాన్ అనే మాట లేకుండా చేసి మీరు ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటున్నా.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి జరగడం జరిగింది. దీన్ని ఎలా స్పందిస్తారు ఒక స్థానిక కార్పొరేటర్గా?
మరి నిన్న జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ మాకు బస్సు యాత్రలో వచ్చినప్పుడు ఆ ఆ జనం ఆయన ఆయన చూసి ఎంతో జ జనం వచ్చేసేటప్పటికి ఓర్వలేక టీడీపీ నాయకులు జగన్ గారిపై దాడి చేయించారు. మరి ఎన్ని దాడులు చేసినా ఏం చేసినా జ జగన్మోహన్ రెడ్డి గారిని కాబోయే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎవరు ఆపలేరు. రేపు రాష్ట్రం మన ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే.
బోండా ఉమా గారు పేరు ముందుగా ముందు వరుసలో ఉంది. దీన్ని ఎలా చూస్తారు మరి?
మరి అయితే బోండా ఉమా గారు కూడా మీద కూడా మరి బోండా ఉమా గారు ఈ ఏరియాలో కన్స్ట్రక్ట్ చేస్తున్నాడు. అతను కూడా మరి ఎల్లంపల్లి గారు గెలవకూడదనే ఉద్దేశంతో కూడా మరి ఆయన చేయించే ఉండొచ్చు అని మాకు మాకు అనుమానాలు ఉన్నాయి. మరి అది పోలీసు వారు నిర్ధారణ చేస్తారు.
జగన్మోహన్ రెడ్డి గారు అంత జరిగా కూడా ఏ మాట్లాడకుండా, ఎవరిని ఏం దూషించకుండా, ఎవరు ప్రెస్ మీట్ మాట్లాడి ఏది వెళ్ళకుండా వెళ్ళారు. మరి దీన్ని ఎలా చూస్తారు?
జగన్ జగన్మోహన్ గారు చాలా గొప్ప వ్యక్తి. అట్లాంటి ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాంటి జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారికి కడుపులో పుట్టిన వ్యక్తి. అసలు ఎవరిని రాజశేఖర రెడ్డి గారు చాలా గొప్ప వ్యక్తి. అట్లాంటి కడుపులో పుట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని ఏమని అనడు.
ఈ ఇది ఈ దాడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వచ్చే అవకాశం ఉందంటారా మరి?
అసలు ఒకళ్ళు దాడి వాళ్ళు దాడి చేస్తే మాకు కలిసి వచ్చేది. మా ప్రజలే మనం బ్రహ్మరథం పడుతున్నారు. రాబోయే ఎలక్షన్లో మేము బ్రహ్మాండంగా ఎక్కువ సీట్ల మెజారిటీతో మేము గెలుస్తాం, అందులో సందేహం లేదు. ఈ యొక్క వీళ్ళు ఓటమి భయంతో ఈ దాడి చేయించారు టీడీపీ వాళ్ళు.
వెల్లంపల్లి గారు ఈ దీంతో గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఈ దాడి జరిగినా జరగకపోయినా బ్రహ్మాండంగా పాతిక వేల మెజారిటీతో ఎల్లంపల్లి గెలుస్తున్నారు గెలుస్తున్నారు. మేము మేము గెలిపిస్తాం.
రాష్ట్రంలో సుమారు జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని సీట్లు వస్తాయంటారు?
పోయినసారి వచ్చినట్టు వస్తాయండి. పోయినసారి నూట యాభై ఐదు వచ్చాయి, ఇప్పుడు కూడా అదే నూట యాభై వస్తాయి. ఆ నూట యాభై ఐదు వస్తాయి వస్తాయని ఆక్రోషంతోనే వీళ్ళు ఈ దాడి చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి మీద.
జగన్మోహన్ రెడ్డి పక్క సీఎం అవుతారు.
ఏమన్నా ఈ దాడి వల్ల ఆయన భయపడిపోతాడని అది చంద్ర జ chandrababu నాయుడు చేసిన ఇట్లాంటి ఎదవ పనికి ప్రజలందరూ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చీకొడుతున్నారు chandrababu నాయుడిని. chandrababu నాయుడు ఇంత ఇంత రాజ ఇంత నీచ నీచ రాజకీయానికి పాల్పడతావా అని.
రైట్, thank you అన్న. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఎంతో ప్రజలకు ఎంతో మేలు చేస్తున్నటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై నిన్న దాడి జరగడం జరిగింది. ఈ దాడిలో వెల్లంపల్లి గారు కూడా, మాజీ మంత్రివర్యులు, సెంట్రల్ అభ్యర్థి అయినటువంటి వెల్లంపల్లి గారు కూడా గాయం జరగడం, దీన్ని ఎలా స్పందిస్తారు మీరు? మరి
ఇది సభ్య సమాజం తలదించుకునే హీనమైన చర్య. ఈరోజు ఈరోజు మనం చూసుకుంటే ఒక ప్రజాదరణ కలిగిన వ్యక్తిని ఎదుర్కోలేక, ఏమీ చేయలేక ఒక చేష్టలుడికి ఒక నడుము వంచి నడుము వంగిపోయి ఒక హీనమైన చర్య అన్నమాట. అసలు ఇది సభ్య సమాజం తలదించుకొని చేయమాట. ఇలాంటి పరిస్థితులు ఎప్పుడో విన్నాం ఇలా ఉంటాయని, కానీ ఈరోజు కూడా ఇంత దారుణంగా ఇంత దారుణంగా ఒడిగట్టడం అనేది చాలా అసలు చెప్పడానికి కూడా సంస్కారం లేని పనిగా, మాటలు లేని పదంగా ఉంది. ఒక అధికార ఒక ఒక ప్రజానాయకుడు సీఎం చేతి మీద కూడా లెక్క చేయకుండా ఈరోజు మీరు చేసిన సరికి చూస్తుంటే సామాన్య మానవులు ఏమైపోతారు, సామాన్య ప్రజానికి ఏమైపోతారు అంటే మీకు ఎదురొస్తే దేనికైనా తెగిస్తాను అన్న దానికి ఇది ఒక ఎగ్జాంపుల్ కనబడుతుంది. కానీ దీన్ని ప్రజలను గమనిస్తున్నారు. ఒక సీఎంకే ఈరోజు మా ముందు మీరు ఎంత అనే స్థాయిలో మీరు ఉన్నారంటే ప్రజల సామాన్య ప్రజానికి మీరు ఏ రకంగా ఏ రకంగా మీరు భరోసా ఇవ్వగలరు, ఏ రకంగా పరిపాలించగలరు? అంటే ఒక రౌడీయిజంతో మీరు ఆంధ్రప్రదేశ్ పరిపాలించాలనుకుంటున్నారా? మా సమాధానం చెప్పండి. ఒక రౌడీయిజం సమా రౌడీయిజంతో ప్రజల ప్రజలను భయభ్రాంతులు చేసి మీరు ఇక్కడ అధికారం చేయించుకోవాలి చేయించుకోవాలనుకున్నారా? లేకపోతే మనసు ప్రజల మనసును గెలిచే ప్రజల మనసుల్ని గెలుచుకొని మీరు అధికారం చేయించుకున్న అధికారం చేయించుకోవాలనుకుంటున్నారా? సూటిగా చెప్పాలి మీరు. ఈరోజు ఈరోజు ప్రజానికి ఆంధ్ర రాష్ట్రం మొత్తం ప్రజానికి మీరు చెప్పాల్సిన నెక్స్ట్ ఉంది. ఈరోజు మీకు అధికారం కావాలి, సరే ఓకే, ఏ రకం కావాలి అంటే భయభ్రాంతం గురి చేస్తారా? రౌడీయిజంతో అధికారం చేయించుకుంటారా? అంటే మీరు ఇక రౌడీయిజంతో చేస్తే మేము ఇక ప్రజలంతా మీకు ఓటేయాలి అంతేగా. ఒక సీఎం అనేది అంటే అతను ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తానికి సంబంధించిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని కూడా మీరు భయభ్రాంతకు గురి చేసి ఈరోజు మేమేంటో మా జోలికి వస్తే మా మాట వినకపోతే సీఎం కూడా ఇదే గతి, రేపు పొద్దున్న ఓట్లు గెలిపించిన ప్రజలకు ఇదే గతి అనే అనే దాన్ని స్పష్టంగా తెలియజేస్తారు మీరు. కానీ దీన్ని ప్రజలకు గమనిస్తున్నారు, దీన్ని ఓటు రూపంతో మీకు చక్కగా సమాధానం చెప్తారు. అదేవిధంగా ఇక్కడ మీరు చేసే రౌడీ సెంట్రల్ నియోజకవర్గం మీరు చేసే రౌడీ రాజకీయాలని ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రతి ఆ భూ కబ్జా, ఆ తర్వాత ఈ ప్రజల్లో రాకపోవడం, ఈ తాగుబో తాగేసి రావటం, తర్వాత క్యాడర్ని దూషించడం, ఏంటిది? దేనికి సంకేతం ఇది? అంటే ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గం రౌడీ రౌడీ రాజకీయంతో మీరు ముందడిపాలనుకుంటున్నారా? మీరు స్పష్టంగా తెలియజేసిన అవసరం ఉంది. రేపు పొద్దున మీరు ఎలక్షన్లకు వస్తున్నారు అంటే మా మాట వినకపోతే మే మా మాట వినకపోతే మేము ఒప్పుకోం, లేకపోతే మా మా మాట వినకపోతే మీ భూములు కబ్జా చేస్తాం, మా మాట వినకపోతే మీ మీ వాళ్ళ ఇంట్లో తిరగరు అనే దాన్ని మీరు స్పష్టంగా తెలియజేశారు నిన్న. దీన్ని బట్టి అర్థమవుతుంది మీరు ఎంత ఎంత స్థాయి దిగజారారో.
Right, thank you.
ఓకేనండి.
నిన్న జరిగినటువంటి చర్య చాలా దుష్కరమైంది. ఇది మన ముఖ్యమంత్రి గారిని కానీ మన విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి గారి మీద జరిగిన దాడిని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ప్రతిపక్షాలు చెప్తున్నాం, ఇదే మీకు హెచ్చరిక. ఇటువంటి దుశ్చర్యలు చేస్తే ప్రజలు మిమ్మల్ని తీవ్రంగా వ్యతిరేకించి మిమ్మల్ని అసహించుకునే రోజులు దగ్గర పడ్డాయి. మీరు అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళని ఇలా చేస్తే రేపు పొద్దున్న మీరే అధికారంలోకి వస్తే ఏ విధంగా ప్రజలకు రక్షణ కల్పిస్తారని ప్రజలంతా భయపడుతున్నారు. కాబట్టి ఇటువంటి గూండాలని తరిమి కొట్టాలంటే ఓటు అనే హక్కుతో వీళ్ళని తరిమి కొట్టే అవకాశం దగ్గర పడింది. మీ కాలం చెల్లింది. ఇలా ఇటువంటి కార్యక్రమాలు చేస్తే మీరు చాలా తీవ్రమైన అది వ్యతిరేకత ఎదుర్కోవాల్సి హెచ్చరిస్తున్నాం.
దీనికి దాడికి నిరసనలు కానీ, నిరసన సెగలు కానీ, ధర్నాలు కానీ ఏమైనా చేసే అవకాశం ఉందా మీ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ?
ఈరోజు మరి సంఘటనను వ్యతిరేకించాలి, ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారు. దానికి తెలియ నిరసనగా ఈరోజు ఇక్కడ అందరూ కూడా సంఘీభావం తెలియజేయడానికి చాలామంది పెద్దలందరూ వస్తున్నారు ఇక్కడికి.
దాడిలో భాగంగా బోండా ఉమ గారి పేరు ముందు వరుసలో ఉంది. మరి వారు కూడా అంటే ఫేక్ అది నిజమా అనేది మనకు కూడా తెలియదు. కొండ కింద అమ్మవారు, కొండ మీద అమ్మవారు, కొండ కింద కాపువారు అని ఏదో కామెంట్ పెట్టడం జరిగింది వారు ట్విట్టర్ వేదికగా. దీన్ని ఎలా చూస్తారు మరి?
ఇంకా తేలేదండి, పోలీసు వారు ఇన్వెస్టిగేషన్లో ఉన్నారు. వాళ్ళు ఎవరు ఎటువంటి వాళ్ళైనా సరే, బోండా ఉమన, chandrababu, లేకపోతే pawan kalyan, ఎవరు ఏ కూటమి అయినా సరే ఇటువంటి చర్యలు చేయకూడదు. ఇది చాలా నీచమైన చర్యలు. ఇది ఎవరైనా ప్రజలు ఇటువంటి ఎవరైనా సరే, ఆ వ్యక్తి ఎవరైనా సరే ప్రజలు అసహించుకుంటారు. కాబట్టి వాళ్ళకి వాళ్ళగా వదిలేస్తారు. ప్రజలు ఓటు అనే యుద్ధంతో, ఆయుధంతో వాళ్ళు యుద్ధం మీద చేసి వాళ్ళని నాశనం చేస్తారు.
Right, thank you. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి జరగడం జరిగింది. అందులో భాగంగా పక్కన ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ మాజీ మంత్రివర్యులు, సెంట్రల్ అభ్యర్థి, వారికి కూడా గాయాలు అవ్వడం జరిగింది. విజయవాడ ప్రాంతవాసిగా దీన్ని ఎలా చూస్తారు, ఎలా స్పందిస్తారు? రానున్న రోజుల్లో ఇలాంటి దాడులకు మీరు ఎలా మాట్లాడగలుగుతారు?
ఇది దీన్ని రాజకీయాల్లో ఒక పిరికిబంద చర్య అనాలి. ఎందుకంటే రాజకీయాల్లో భౌతిక దాడులను ఎవరు కూడా ఈరోజు యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. ఇదే భౌతిక దాడులు చేయాలి అని కనుక అనుకుంటే జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతిపక్ష నాయకుడు ఒక్కరు కూడా రోడ్డు మీద తిరిగే పరిస్థితి ఉండేది కాదు. రాత్రి ఇక్కడ జరిగిన సంఘటనకు మేమందరం కూడా ప్రత్యక్ష సాక్షులం. జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు మా మద్దతు ప్రకటించడానికి మేమందరం ఆయనకి ఆయనతో పాటు నడుస్తూ ఉంటే ఆగంతకులు చీకట్లోంచి రాయితో దాడి చేసి పిరికి పందలాగా దాడి చేసి పారిపోయారు. అది కాదు, రాజకీయాల్లో ఎదుర్కోవాలంటే ఏదైనా చేయాలనుకుంటే ధైర్యంగా రండి, ముందుకు రండి. ఆయన ఆయన సంక్షేమం, ఆయన ఇచ్చే అభివృద్ధిని ముందుకు వస్తున్నాడు. మీరు ఆయన ఎదుర్కోలేక, బస్సు యాత్రకు వస్తున్న ఆదరణని తట్టుకోలేక ఆయన బస్సు యాత్రను ఎలాగోలా ఆపాలన్న ఒక దురుద్దేశంతో ఈ దాడి జరిగిందని మాత్రం భావిస్తున్నాం. దీన్ని ఖచ్చితంగా బెజవాడ వాసులుగా మేమందరం తీవ్రంగా ఖండిస్తూ, దీనికి మూల్యం బోండా ఉమ, దీనికి మూల్యం pawan kalyan, దీనికి మూల్యం చంద్రబాబు నాయుడు తప్పకుండా చెల్లించాల్సి వస్తుంది. రానున్న ఎన్నికల్లో ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పి మీరు రాయితో దాడి చేస్తే ప్రజలు ఓటుతో దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. ఇది కనుక ఇంకొకసారి పునరావృతం అయితే ysrcp కేడర్ ఒక్కసారి రోడ్డు ఎక్కితే తట్టుకోలేరు. మీరెవరు రోడ్డు మీకు వచ్చే పరిస్థితి కూడా ఉండదు, గుర్తుపెట్టుకోండి. దయచేసి ఇలాంటి పిరికి పంద చర్యలకు పాల్పడొద్దు అని చెప్పి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.
నిరసన సెగలు కానీ ధర్నాలు కానీ ఏమైనా చేసే అవకాశాలు ఉన్నాయా?
మేము ఒక క్రమశిక్షణ గల కార్యకర్తలం. జగన్మోహన్ రెడ్డి మాకు నేర్పింది ఒక క్రమశిక్షణ. మేము ధర్నా చేయాలి లేదంటే గొడవ చేయాలి అని అనుకుంటే రాత్రి రాత్రి ఈపాటికే ఎన్నో ఎన్నో అనుకోని ఘటన జరిగింది. కానీ మేము చాలా సంయమనంతో ఉన్నాం. ఏం జరుగుతుందో చూద్దాం, దీనికి ఎలాంటి స్పందన వస్తుందో చూద్దాం అని చెప్పి కొన్ని పోస్టులు కూడా చూస్తున్నాం టీడీపీ సోషల్ మీడియాలో. ఈ దాడిని వాళ్ళు ఎలా అంటే దాడిని ప్రోత్సహించే విధంగా పోస్టులు పెడుతూ ఉన్నారు. ఈ పోస్టులన్నీ చూస్తూ ఉంటే మాకు ఇప్పుడు అనుమానం బలపడుతుంది, దీని వెనకాల ఖచ్చితంగా టీడీపీ కుట్ర ఉందేమో అని చెప్పి. ఖచ్చితంగా దీనికి నిరసన తెలియజేస్తాం. న్యాయం జరిగే వరకు, ఈ దీని కారకులను శిక్షించే వరకు కూడా శాంతియుతంగా చట్టబద్ధంగా ఏ విధంగా నిరసన తెలియజేయాలో ఆ విధంగా ముందుకెళ్తాం తెలియజేస్తున్నాం.